వస్తున్నాడొస్తున్నాడదిగో వెంకయ్య పువ్వుల పల్లకిలో, లక్షల భక్తులు వేడగ వెంకయ్య దీవెనలిచ్చునయో. వస్తున్నాడొస్తున్నాడదిగో వెంకయ్య పువ్వుల పల్లకిలో, లక్షల భక్తులు వేడగ వెంకయ్య దీవెనలిచ్చునయో. జయ జయ ధ్వానాలతోటి మంగళవాద్యాలతోటి పువ్వుల పల్లకిలోన మెరిసేటి వెంకయ్య స్వామి, మహిమలెన్నో ఉన్నట్టి గొలగమూడి వెంకయ్య వేడుక చూడరయో. వస్తున్నాడొస్తున్నాడదిగో వెంకయ్య పువ్వుల పల్లకిలో, లక్షల భక్తులు వేడగ వెంకయ్య దీవెనలిచ్చునయో. దీపాల కాంతుల్లోన దివ్యంగా వెలుగుతు స్వామి, పల్లకి సేవల్లోన మెరిసేను వెంకయ్య స్వామి. కొలిచేటి భక్తుల కోర్కెలు తీర్చేటి కొండంత దేవుడయో. వస్తున్నాడొస్తున్నాడదిగో వెంకయ్య పువ్వుల పల్లకిలో, లక్షల భక్తులు వేడగ వెంకయ్య దీవెనలిచ్చునయో. అవతార పురుషుని కంట హారతులే ఇచ్చురంట, వెండి దండం మోసుకుంటూ గుడి చుట్టూ తిరిగేరంట. ఓం నారాయణ ఆది నారాయణ అంటూ తిరిగేరయో. వస్తున్నాడొస్తున్నాడదిగో వెంకయ్య పువ్వుల పల్లకిలో, లక్షల భక్తులు వేడగ వెంకయ్య దీవెనలిచ్చునయో. శనివారం రోజుల్లోన పల్లకి సేవలు ఎంతో కన్నుల పండుగలంట. కలియుగ వైకుంఠంలోన కరుణగల వెంకయ్య కనికరించి భక్తుల చల్లగా చూచునయో. వస్తున్నాడొస్తున్నాడదిగో వెంకయ్య పువ్వుల పల్లకిలో, లక్షల భక్తులు వేడగ వెంకయ్య దీవెనలిచ్చునయో. జయ జయ ధ్వానాలతోటి మంగళవాద్యాలతోటి పువ్వుల పల్లకిలోన మెరిసేటి వెంకయ్య స్వామి, మహిమలెన్నో ఉన్నట్టి గొలగమూడి వెంకయ్య వేడుక చూడరయో.
వస్తున్నాడొస్తున్నాడదిగో వెంకయ్య పువ్వుల పల్లకిలో. లక్షల భక్తులు వేడగ వెంకయ్య దీవెనలిచ్చునయో. లక్షల భక్తులు వేడగ వెంకయ్య దీవెనలిచ్చునయో.